Hi hello everyone, welcome back KS Collections Karnataka. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. నిన్న మొన్న అస్సలు కుదరలేదు, లైవ్ అయితే చేయలేదు. బట్ స్టాక్ వచ్చి 3 డేస్ అయిపోయింది. షాప్ అంతా కింద గందరగోళంగా ఉంది. దానివల్ల అసలు అన్బాక్సింగ్ చేసినా మీకు శారీస్ అనేది సరిగ్గా కనిపించదు, క్లమ్జీ క్లమ్జీగా ఉంటుందని చెప్పేసి నిన్న ఈవినింగ్ పరిగెట్టుకుని షాప్ని అయితే సర్దేశాం నేను సిస్టర్ కలిపి. అది కూడా అంతా క్లియర్గా ఎంత స్టాక్ ఉందో, మంచి స్టాకు. ఓకే, స్టాక్ అయితే వచ్చి 3 డేస్ అవుతుంది. అందరికీ సారీ అండి, నిన్న ఉగాది విషెస్ చెప్పలేకపోయాము. కొంచెం అనుకోకుండా లైవ్ చేయడం కుదరలేదు, రిలేషన్స్ అది వచ్చారు. అందరికీ ఈ సంవత్సరం చాలా చాలా బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, ఎన్నో ఉగాది వసంతాలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తీపి పులుపు చేదు ఎలా అయితే కలిసి ఉంటాయో, కష్టం సుఖం మంచి చెడ్డ అన్నిట్లోనూ ఒకరికొకరు తోడుగా ఉండి మీ కుటుంబ సభ్యుల అండతో అందరూ బాగుండాలని కోరుకుంటూ స్టాక్ అయితే అన్బాక్సింగ్ చేసేస్తున్నాను. బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చిందండి. నిన్న కూడా పండగ అయినా సరే మన స్టోర్కి బాగానే విజిట్ చేశారు. కొత్త కొత్త వాళ్ళు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్లో మన షాప్ ఉంది. మన షాప్కి అయితే విజిట్ చేసేసేయండి. షాప్కి అయితే విజిట్ చేసేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ ఎప్పటికప్పుడు మన ఛానల్లో అప్డేట్ అవుతుంది. సరే, టైం వేస్ట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. ఇదైతే ప్యూర్ మగ్గం వర్క్ కలంకారీ బ్లౌజెస్ అండి. వీటికి ఉన్న క్రేజ్ ఇప్పుడు ఆన్లైన్లో ఎంత ట్రెండీగా నడుస్తున్నాయంటే అంత ట్రెండీగా నడుస్తున్నాయి. ఓన్లీ 2 కలర్స్లోను 2 2 మీటర్స్లో మాత్రమే ఉన్నాయండి. ఇందులో 1 మీటర్ 1 మీటర్ మాత్రమే. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ఇది నేను పర్సనలీ జస్ట్ ఎవరికైనా చూపించడం కోసం, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ముందు కలెక్షన్లో పెడదాం, కొంచెం డిఫరెంట్గా బొమ్మలు అలా కాకుండా అంతా హ్యాండ్ జైపూర్ హ్యాండ్ పెయింట్ మీద మగ్గం వర్క్ వచ్చేలాగా. ఇది బయట 2000 నుండి 2200, 1000, సారీ 1800 వరకు ఉండే ఈ బ్లౌజ్ పీసెస్ 1100 రూపీస్ 1 మీటర్లో ఉంది. కావాలంటే సేమ్ అంతేనండి రెండు కూడా. ఎవరైనా మంగళగిరి శారీస్ మీదకి, ప్లెయిన్ పట్టు శారీస్ మీదకి, డిజైనర్ పట్టు శారీస్ మీదకి, అన్నిట్ల మీదకి అవుతుంది. ఒకటి ఇది, ఒకటి పెసరపచ్చు కలరు, ఒకటి బ్లూ కలర్లో ఉందన్నమాట. ఈ రెండు కలర్స్లో 1 1 మీటర్ నేను పర్సనల్గా తెప్పించుకున్నాను. ఎక్స్ట్రా 1 1 మీటర్ అనేది నేను ఆర్డర్ పెట్టినప్పుడు అక్కడ నుండి తెప్పించడం జరిగింది. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నేను తెప్పిస్తాను. ఇంకా ప్రస్తుతం జస్ట్ 1 1 మీటర్ మాత్రమే అవైలబుల్గా ఉంది. ముందు ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకి ఇచ్చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు దీని మీద చూడండి, పింక్, కరివేరు పింక్, బ్లూ ఇలా డిజైన్ వచ్చి అంత హ్యాండ్ మగ్గం వర్క్ వచ్చింది. చాలా బ్యూటిఫుల్. అసలు క్లాత్ అయితే ఎంత బాగుందో పర్సనలీ నేను ఫీల్ అయి చెప్తున్నాను. ఎంత క్యూట్ ఉందో క్లాత్, డిజైన్ చాలా స్మూత్గా. 2 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ 2 కలర్స్, 1 1 మీటర్ మాత్రమే. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి జైపూర్ కోటా కాటన్ అండి. జైపూర్ కోటాస్, జైపూర్ కోటాస్ అంటే మనకి జైపూర్ మా కోటాస్ అంటే డిఫరెంట్ అనమాట. అంటే పెద్దవాళ్ళు కట్టొచ్చు, చిన్నవాళ్ళు కట్టొచ్చు. చాలా డిఫరెంట్ వీవింగ్తో వస్తాయి, చాలా డిఫరెంట్ డిజైన్స్తో వస్తాయి. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి యూజ్ చేసేవండి. కొంచెం కాస్ట్లీ పీసెస్. జైపూర్ కోటా కాటన్స్ అనమాట. బ్యూటిఫుల్గా ఉన్నాయి ఇవి, చాలా చాలా బాగున్నాయి. ఒక్క డాడీకి ఫోన్ చేస్తాను. ఓకే, ఇవన్నీ దీంట్లో వచ్చిన కలర్స్ అండి. ఇవన్నీ దీంట్లో వచ్చిన కలర్స్. ప్యూర్ కాటన్ అండి. ఇంకా దీంట్లో హ్యాండ్లూమ్లో సిల్క్ కానీ, ఫ్యాన్సీ కానీ, పట్టు కానీ ఏమి మిక్స్ అవ్వవు. ఓన్లీ ప్యూర్ కాటన్ అన్నమాట. అలా కావాలని అడుగుతున్నారు కాబట్టి ఒక 4-5 పీసెస్ తెప్పించాను. కాస్ట్లీ ఐటమే, బ్లౌజ్ రాదు. ఓకే, డిజైనర్ బ్లౌజ్ కొంచెం పెద్దవాళ్ళు యూజ్ చేస్తారు కాబట్టి వాటిలో కాటన్ బ్లౌజ్ రాదు. మనకి 530 ఫుల్ కట్ వస్తుంది. చాలా హైట్ ఉన్న వాళ్ళకు కూడా బాగుంటుంది. కోటా శారీ అండి. బ్యూటిఫుల్ రెడ్తో అండ్ లోటస్తో డిజిటల్ బ్లౌజ్తో ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉంది. చాలా చాలా బాగుంది. చాలా బ్యూటిఫుల్ కోటా శారీ. ఎంత మంచి కలర్ కాంబినేషన్లో ఉందంటే అంత మంచి కలర్ కాంబినేషన్లో ఉంది. ఈ డిజైన్లో సింగిల్ పీస్ ఉంది అవైలబుల్గా. ఇవి మనం ఒక 10 టైమ్స్ తెప్పించాం, కానీ ఎప్పుడు మన షాప్లో క్రేజీ కలెక్షన్స్లో ఇది ఒకటి ప్యూర్ కోటా. కాకపోతే ప్రింట్ అనేది మారుతుంది. ఫుల్ లైట్ వెయిట్ ప్యూర్ quota. ఎంత బాగుందో చూడండి. ఫుల్ లైట్ వెయిట్ అండి, ఫుల్ లైట్ వెయిట్. చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా అంతే బాగుంటాయి. పళ్ళు బ్లౌజ్ కూడా హైలైట్ ఇస్తాడు. దీంట్లో కూడా 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇదిగోండి 4 కలర్స్, 4 కూడా డిఫరెంట్ కలర్స్ అండి. డిఫరెంట్ కలర్స్ చాలా బాగున్నాయి. ఓకే సరే, ఇప్పుడు వేసవి కాలం, మేము శారీ వేర్ చేసినా కూడా ఎక్కడికైనా వెళ్ళొచ్చిన తర్వాత మాకు నైటీస్ కావాలి అనేవాళ్ళు 100కి కాదు 200% ఉన్నారండి. వాళ్ళ కోసం జ్యోతి కాటన్లో నైటీస్ తెప్పించమంటున్నారు. జ్యోతి కాటన్ కొంచెం కాస్ట్ ఎక్కువ కాబట్టి నేను ఇంతవరకు తెప్పించలేదు. అండ్ తెప్పించాను. XXL free size, చాలా free size. Jyothi cotton prints, pure Kalamkari batiks prints ఎంత బాగున్నాయో జ్యోతి కాటన్లో వచ్చాయి. ఫ్రీ సైజు అండ్ మీరు చూడొచ్చు ఎంత పెద్ద పెద్ద నైటీస్ ఉన్నాయో చూడండి. హైట్ ఉన్న వాళ్ళకు కూడా ఎంత బాగుంటాయో. దీంట్లో ఒక 10 నైటీస్ వచ్చాయి అంతే, ఎక్కువ లేవు. ఎందుకంటే కొంచెం కాస్ట్ పడతాయి కాబట్టి జ్యోతి కాటన్లో ప్యూర్ బాతిక్ ప్రింట్స్ అనేటప్పటికి కొంచెం ఒరిజినల్స్ కాబట్టి కాస్ట్ పడుతుందండి. అంటే మామూలుగా 150, 200లో మనకి మామూలు నైటీస్ 250, 300లో కూడా అమ్ముతున్నాం. అవి కాదు ఇవి. దీంట్లో కొన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, అవి చూపిస్తాను నేను.
కలర్స్ కూడా ఎంత బాగున్నాయో, డిజైన్స్ కూడా ఎంత డీసెంట్గా ఉన్నాయో, లుక్ వైజ్ అయితే ఎంత బాగున్నాయో చూడండి. అండ్ బటన్స్ కూడా వస్తే మదర్ నైటీస్ లాగా కూడా వాడుకోవచ్చు. అంటే ఎవరైనా పిల్లలు ఉన్న వాళ్ళు, పాలు తాగే వాళ్ళకి అలా వాడొచ్చు. బటన్స్ ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి అన్నమాట. ఇవి మూడు సెమీ పట్టులో ఉన్నాయండి. డిఫరెంట్గా ఉంటుంది. కంచి బోర్డర్లో సెమీ టస్, ఇలా సెమీ పట్టులో వచ్చాయి. 3 పీసెస్ మాత్రమే వచ్చాయి. ఇప్పుడు ఆన్లైన్లో ఫుల్గా హల్చల్ చేస్తున్న శారీస్ అండి ఇవి. ఆన్లైన్లో ఫుల్ హల్చల్ చేస్తున్న శారీస్. అసలు ఎంత క్రేజ్ ఉందో ఈ శారీస్కి అయితే అంతా ఇంత కాదు అసలు. అబ్బబ్బబ్బబ్బా, ఈ శారీస్ కోసం ఎంత మంది అడుగుతున్నారు. బ్లౌజ్ అండి, బ్లౌజ్ మీద మనకి హ్యాండ్ పెయింటింగ్, చుట్టూ కూడా అంతా కూడా మగ్గం వర్కు, అది స్టోన్తో, చిన్న స్టోన్తో మగ్గం వర్కు. ఇదిగోండి జరదోషి శారీ, జరదోషి శారీ మీద హ్యాండ్ పెయింటింగ్ అండ్ వర్క్. ఇది ఫుల్ మనం పార్టీ వేర్ శారీ అండి. కిందంతా పైపింగ్, ప్యూర్ జరదోషి అండి. ప్యూర్ జరదోషి మ్యాక్సిమం మనకి ఆన్లైన్లో ఎక్కడ చూసినా చాలా కాస్ట్ అమ్ముతున్నారు. మనమైతే ఓన్లీ 3 శారీస్ మాత్రమే తెచ్చాం, మంచి కాస్ట్లో ఇచ్చేస్తాం. చాలా బాగుంటుంది, ఫుల్ లైట్ వెయిట్, చాలా స్మూత్. పెళ్లి రోజులకి, పుట్టినరోజులకి, ఫంక్షన్స్కి ఎక్కడికైనా కూడా హెవీగా అనిపించకుండా చాలా డిఫరెంట్గా కనిపించేలా ఉంటుంది అన్నమాట ఈ శారీ లుక్ అనేది. బ్లౌజ్ ఇదిగోండి ఇలా వస్తుంది. 3 శారీస్ అవైలబుల్గా ఉన్నాయండి. 3 శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి కట్ వర్క్లో క్రషింగ్ పట్టు శారీస్ అండి. కట్ వర్క్ వస్తుంది కిందంతా కూడా ఇలా కట్ వర్క్, డిజిటల్ క్రషింగ్ పట్టు. బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగున్నాయో అసలు. ఈ శారీ వచ్చిన శారీస్ అన్ని పార్టీ వేర్ శారీస్ అన్నమాట. ఇలా చూపించుకుంటూ వెళ్తే శారీస్ కలెక్షన్స్ చాలా ఉన్నాయి. అన్బాక్సింగ్ లో వేసేస్తున్నాను చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ క్రషింగ్ లో 2 ఉన్నాయి. మాల్గుడి పార్టీ వేర్ శారీ. ఈ శారీస్ ఇది వచ్చేసి మనకి డోలాలో ప్యూర్ పట్టు, జైపూర్ కోట, జైపూర్ కోట, ప్యూర్ జైపూర్ కోట ప్రింటెడ్ మిర్రర్ వర్క్తో. ఇంతకన్నా అందమైన శారీ ఉంటుందా అనిపిస్తుందండి ఈ శారీని చూస్తే. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి అసలు. మొత్తం అంతా కూడా కలంకారీ లాగా వస్తుంది ప్రింట్, జైపూర్ ప్రింట్ వేసాడేమో అసలు. దీని లుక్కే హైలైట్ అబ్బా, వేర్ చేస్తే అదిరిపోతుంది అసలు పార్టీ వేర్ శారీ.
జైపూర్ ప్రింట్ శారీస్ సేమ్ కలర్లో సేమ్ ఉన్నాయండి. రెండు శారీస్ ఉన్నాయి, ఎందుకంటే దీంట్లో కలర్స్ రావు. ఒరిజినల్ ప్రింటింగ్స్ ఇవి. జైపూర్ కోటాస్ రెండు శారీస్ ఉన్నాయి. ఇక్కడ ప్రింట్ మాత్రమే చేంజ్ అవుతుంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు సిస్టర్స్ అలా ఉంటే కూడా తీసుకోవచ్చు. ప్యూర్ ఒరిజినల్ జార్జెట్స్ అండి ఇవి. ఇవి రెడ్ ఒకటి, బ్లూ ఒకటి మీకు చూపించడం కోసం. మిర్రర్ వర్క్ జార్జెట్స్ ఎంత బాగుందో చూడండి. జార్జెట్స్లో మిక్సింగ్ ఇప్పుడు చాలా వస్తున్నాయి, కానీ ఇది ఒరిజినల్స్ అండి. ఒరిజినల్స్ వస్తుంది. ఎంత బాగుందో. కింద షెమి లాగా బోర్డరు గోల్డ్లో అంతా కూడా శారీ అంతా మిర్రర్ వర్క్ రన్ అవుతుంది. Beautiful sari, printed Kota, banana silk. ఇలా చూడండి ఎన్ని రకాల శారీస్. చెక్స్ బై గోల్డ్, ఇదంతా కూడా సీక్వెన్స్ సిల్క్. ఇప్పుడు ఆన్లైన్ షేక్ చేస్తున్న శారీస్లో ఇదొకటండి. అసలు దీనికి ఉన్న క్రేజ్ అయితే మామూలుగా లేదు. ఇదంతా కూడా మనకి ఫ్లవర్స్ వస్తుంది. మీరు చూడొచ్చు యూట్యూబ్లో, ఇన్స్టాలో. ఇది ఒక పెద్ద సెలబ్రిటీస్ ఎక్కువగా వాడుతున్నారు. ఈ ప్రింట్ అంతా కూడా డిఫరెంట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇదంతా కూడా మనకి అంతా కూడా వారణాసిలో తయారీ అండి. అంతా కూడా బ్యూటిఫుల్ కలెక్షన్. పైన కింద కూడా మనకి బోర్డర్ అనేది హైలైట్ అవుతుంది. బ్లౌజ్ చాలా బాగుంటుంది. కలెక్షన్ అనేది చాలా బాగా ఇస్తాడు. పైన కింద పైపింగ్ వస్తుంది. పైతానీలో ప్యూర్ అండి, పైతానీలోనే ప్యూర్ ప్రింటెడ్ అనమాట ఇది. ఇదిగోండి, ఇదొక మోడలు, ఇదొక మోడలు. కలంకారీ ఇవన్నీ కలంకారీ కాటన్స్ అండి. హ్యాండ్ పెయింట్స్, కట్ వర్క్ వస్తాయి. చాలా డిఫరెంట్ డిజైనర్లో వస్తాయి. వీటి శారీస్ లుక్కే వేరు. అసలు వీటిని ఒక్క శారీ మీరు చూసారంటే చాలా బాగుంటుంది. లెనిన్ బేసిక్ మీద cut work, hand paint saris అన్నమాట ఇవి. ఇవి ఒక 4-5 కలర్స్ ఇవి వచ్చాయి. బ్లాక్లో కూడా వచ్చింది, ఎల్లోలో వచ్చింది. ఇది వచ్చేసి డిజిటల్ కలంకారీ మైసూర్ క్రేప్స్ అండి. మైసూర్ క్రేప్స్ అసలు ఎంత బాగుంటుందో దీని శారీ లుక్ అయితే. పైన కింద లైన్స్, మయానంతా కూడా మైసూర్ డిజైన్స్ అనేది వేస్తాడు. ఎంత బాగుందో శారీస్. మైసూర్ క్రేప్ సిల్క్స్ అనేవి ఇలా వచ్చాయి. డిజైన్ అనేది డిఫరెంట్గా ఇలా వస్తుంది. ఇవి డైలీ వేర్కి చాలా మంది నన్ను శారీస్ అడుగుతున్నారండి. డైలీ వేర్ కాదు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టేలాగా కింద షాటిన్ బోర్డర్లో డిజిటల్ ప్రింట్తో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మనకి పెట్టుబడులకి అవి కూడా చాలా బాగుంటాయి. దీంట్లో కూడా మస్తు కలెక్షన్ వచ్చింది చూడండి, ఒకసారి మీరు చూడొచ్చు.
ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి శారీస్. ఇక చూపిస్తూ పోతే అసలు ఒకదానికొకటి సంబంధం లేకుండా ఎంత మంచి కలర్స్, ఎంత మంచి కలర్స్, ఎంత మంచి డిజైన్స్, బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్. క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది. అసలు ఇంకా చూపించడానికి ఇవి చాలా మంది పెట్టుబడులకు అడుగుతున్నారు. అలాగే ఇళ్ళకాడ శారీస్ వాడే వాళ్ళు, ఎక్కడికైనా వాడే వాళ్ళ కోసం అడుగుతున్నారు. ఇంకా వాటి కలెక్షన్ అయితే అంతవరకు వచ్చింది. మరి ఇది కూడా పార్ట్ 2 అయితే చూద్దామండి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. మనం చూసింది సగం కలెక్షనే. ఈ మన షాప్లో మహాసముద్రంలో డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్ ఎలా ఉంటాయో అలా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అనేది ఉంటాయి అన్నమాట. పార్ట్ 2 అనేది కూడా రేపు అప్లోడ్ చేస్తాను. ఈలోగా ఈవినింగ్ లైవ్లో మనం మంచి గివ్ అవే ఆఫర్ గిఫ్ట్స్ కూడా డిఫరెంట్ కలెక్షన్ చాలా మంచి గిఫ్ట్ అనేది తీసుకొచ్చేసాను. దాన్ని రివీల్ చేస్తాను. దీంట్లో కొంత కలెక్షన్ అనేది లైవ్లో చూపిస్తాను. అదంతా అన్బాక్సింగ్ రేపు పెట్టి రేపు కలెక్షన్ రేపు లైవ్లో చూసుకుందాం. ఏమంటారు? సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోద్దు. మీ కామెంట్ డిఫరెంట్గా ఉండి మీ లైక్ ఉంటే కనుక కంపల్సరీ గివ్ అవేలో మీకు మంచి గిఫ్ట్ అనేది వస్తుంది. అంతేకాదు చాలా మంది నాకు స్క్రీన్ షాట్ పంపిస్తున్నారు, ఎవరు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు కలర్స్, కాస్ట్, డిజైన్స్ అన్నీ అర్థమవుతాయి. మైమైన్ స్కిప్ చేసేసి మళ్ళీ స్క్రీన్ షాట్స్ పెట్టి ఇది ఏం క్లాత్, ఏం కలర్, ఏం కాస్ట్ అని అడగొద్దు. వీడియోని క్లియర్గా చూడండి అబ్బా. అలాగే సబ్స్క్రైబ్ చేసేసి ఒక లైక్ ఇచ్చేసేయండి. మీ లైక్ మీకు అమూల్యమే, నాకు అమూల్యమే. Bye bye.